ప్రభుత్వం ఏర్పాటు చేసి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెల రోజులు, ఎగ్జాక్ట్లీ నెల మీద 2 రోజులు అవుతా ఉంది. మొదటగా నేను మార్పు కావాలని మార్పు కోరిన మీలో చాలామందికి మార్పు కోరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కారకులైన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మార్పు కోసం మీరందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశ్రమల్లో కూడా మార్పు దేని గురించి? ప్రధానంగా వేగాన్ని పెంచడానికి ఒకటి. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ప్రత్యేకించి పరిశ్రమలకు సంబంధించిన అంశం వచ్చే వరకు ఏ ప్రభుత్వాలున్నా పరిశ్రమలను విస్మరించారు. 70 సంవత్సరాల నుంచి మనం కూడా చూస్తూ ఉన్నాం, పారిశ్రామిక విప్లవం నుంచి వచ్చిన ప్రధానమైన అంశాలతో ఆనాడు మనం ఆలోచన చేసి మరి స్వాతంత్రం ఏర్పడ్డ తర్వాత చాలామంది పెద్దలు మరి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన చేసి ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలకు సంబంధించిన ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో వివిధ ప్రభుత్వాలు కూడా పరిశ్రమలను విస్మరించే పరిస్థితి లేదు. మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భాల్లో కూడా ఆ రోజు ప్రభుత్వ రంగ సంస్థలను పెంచితే తప్ప ప్రభుత్వానికి సంబంధించి, ప్రభుత్వ ఉపాధికి సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు మీలాంటి దిగ్గజాలు ఆ రోజు లేకపోయిండే. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఒక్కరో ఇద్దరో ముగ్గురో నలుగురో యావత్ భారతదేశాన్ని శాసించే పారిశ్రామికవేత్తలు ఉండే. కానీ యువ పారిశ్రామికవేత్తలకి ఆ రోజు నాంది పలికిన అనేక అంశాల విషయంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కారకులైన అనేక మంది విధానపరమైన నిర్ణయాలు తీసుకొని ఆ భాగంలోనే మనం చూస్తున్నాం. మన హైదరాబాద్లోనే, మొత్తం దేశంలోనే కాదు మన హైదరాబాద్ వరకు చెప్తా ఉన్నాం, BHEL లాంటి పెద్ద పరిశ్రమ వేలాది మందికి ఉపాధి కల్పిస్తా ఉన్న పెద్ద పరిశ్రమలను చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ECIL, DRDO, BDL, Midhani, DLRI, Bharat Electronics Limited, అంటే ఇవన్నీ ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఉపాధి కల్పన గురించి ఆ రోజు మొదలుపెట్టిన ఆనాటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు రాను రాను ఈరోజు మనం చూస్తూ ఉంటే ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగ సంకల్పనలు కూడా ఎక్కువైతాయి. మేము చెప్పినాం మా మేనిఫెస్టోలో 2 లక్షల మందికి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను మొత్తం పూరించాలి అనే ఒక ప్రయత్నం చేస్తామని చెప్పినాం. కానీ మీరు చాలామంది పెద్దలు చెప్పినట్టు దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి మీలాంటి వారు ఉపాధి కల్పన గురించి నిరంతరం చేసిన కృషి వల్లనే వారికి ఉపాధి దొరుకుతుందనే ఒక ఆలోచనతోనే మేము కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. కేవలం ప్రభుత్వం నుంచి ఇచ్చేది ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగ ఖాళీలు 2 లక్షల మందికే మేము ఇయ్యలేస్తాం. సరే, ఇంకేదైనా రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలుపెట్టి ఇంకో 10,000 మందికో ఇంకో 20,000 మందికో అవకాశం దొరుకుతుంది ప్రభుత్వ పరంగా. కానీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాలకు రాని వాళ్ళు అనేక మంది మేధాశక్తి ఉన్నా కానీ చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, 30 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. వారికి మీలాంటి వారిని ప్రోత్సాహం చేయాలనే ఒక తపన తృష్ణ మాలో కూడా ఉంది. ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు. ప్రత్యేకంగా మా రవీందర్ రెడ్డి లాంటి ఆవేశంతో ఆతృతతో మాట్లాడారు. మీరు మార్పు కావాలన్నారు, మార్పు చూపెడతాం. మొన్న మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ అందరు వచ్చినప్పుడు, మీ పెద్దలందరూ వచ్చినప్పుడు మెగా మాస్టర్ ప్లాన్ గురించి వారు చెప్పడం జరిగింది. 2050 వరకు మా సోదరులు ఒకరు లేచి 2027 వరకు మీరు ఆలోచన చేయాలి, ఫస్ట్ సంకల్పన చేయాలని కోరిండ్రు. మేము కూడా మీకు చెప్తా ఉన్నాం, మేము ఆలోచన చేసేది రేపు మార్చ్ బడ్జెట్ సమావేశంలో new industry policy which will be friendly industrial policy. నాలాగనే చాలామంది చెప్పుంటారు, మీరు కూడా చాలామంది నాలాంటి వాళ్ళని చాలామంది చూసి ఉంటారు. చూసే క్రమంలో మేము మీరు అనుకున్న దిశలో నడవాలని ఒక ప్రయత్నంలో ఉన్నాం. అనుకునే అన్నీ సాధించలేకపోతామేమో, ఇవ్వలేకపోతామేమో, కానీ ఏదో మేలు చేయాలి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా మిత్రులకి అందరికీ ఏదో విధంగా మేలు చేయాలనే ఒక తపన తృష్ణ మా క్యాబినెట్ కలీగ్స్లో కానీ మా ముఖ్యమంత్రి గారి మధ్యలో ఉంది. తప్పకుండా కూడా అదే దిశలో పూర్తి స్థాయిలో ప్రయత్నం ఉంటుంది. 100% గ్యారంటీ నేను చేయలేను, కానీ 100% మేము చెప్పిన ప్రతి మాటలో నిలుపుదలలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, 6 గ్యారంటీలకు సంబంధించి మీరు పదే పదే అనుకుంటుండొచ్చు. 6 గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వ ఖజానా ఖాళీ ఉందంటున్నారు కదా, ఎట్లా చేస్తారో అని అనుకుంటుండొచ్చు. డెఫినెట్లీ మీరు అందరు బిజినెస్ పీపులే. రూపాయి లేదు, రేపు పొద్దున రూపాయి లేకుండా మా సోదరులు ఎవరో లేచి బీఐఎఫ్ఆర్కి వెళ్తుందో ఎన్సీఎల్ఏకి వెళ్ళెక్కుతుందో అనే ఉద్దేశంతోనే వారు మధ్యలో ఉండొచ్చు. కానీ నేను ఈరోజు చెప్తా ఉన్నా, మనసుంటే మార్గం ఉంటుంది. ఆ మార్గాన్ని ఏర్పాటు చేసే దిశలోనే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. మేము ఈరోజు చేసే ప్రతి ప్రయత్నంలో ఆనాడు ఆర్థికంగా క్రమశిక్షణ లేకుండా ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా ఒక ప్రయత్నం చేశారు. I'm not going to criticize them as such. I'm here to put forward my views and to increase the momentum of the government policies which has been enunciated earlier and would like to take further. So ఆ ప్రయత్నంలో we would try to bring the fiscal discipline among the governance first, because we are all taxpayers. The taxpayers' money will be definitely be utilized and will be done in a more rational way. A lot many people are dependent, and I can say that after formation of Telangana, people for the past 10 years have thought their life would change. For those people who wanted their life to be changed, they have expectations from this government. So we have all inculcated all their expectations in our 6 guarantees. Definitely we know it's tough, but we will try to implement all the things. Now our priorities will be different. Their priorities were different. Our priorities will be the people's orientation. I would like to say that, over a period of time, the government of Andhra Pradesh then and the government of Telangana identified the industrialization. As I said earlier too, the industrial revolution, if you start from there, And 1991 reforms which were enunciated by the late P.V. Narasimha Rao ji and Manmohan Singh ji. We have stepped into a new era. The new era is continuing, and many, industrialists and many people, are on the Forbes list because of the new policies which have been started in 1991. We have seen, so we are here with lots of people who are in a triple or four-digit taxpayers here. So we are proud of them. So definitely, whatever their aspirations are, whatever they are looking for us, we are guaranteeing them. We shall take all your positive suggestions into account. And I believe there are 30 more associations which dealt with the different sectors of the industry. You all are welcome to present your views, to present your suggestions, either individually or through associations. And I'm telling you, నేను మా మిత్రులకు చెప్తా ఉన్నా, ఈరోజు టైం ఇచ్చే ఎందుకంటే మా జయేష్ రంజన్ గారు చాలా వరకు టైం ఇస్తారు, నాకు తెలిసినంత వరకు చాలా ఓపికగా వింటాడు ఆయన. సరే పని అవుతుంది కాదు, it all depends upon the policy maker. He is only meant to execution. So whatever best he can execute, he will execute. ప్రధానంగా పెద్ద పరిశ్రమలకు సంబంధించి కూడా రేపు రాబోయే కాలంలో it will be friendly industrial policy. We are so proud. ఈరోజు ఈ ప్రాంతం నుంచి, ఈ హైదరాబాద్ ప్రాంతం నుంచి, during time of COVID, I would like to say, Hyderabad as a pharma capital has developed COVID vaccine. The people who have lived up to us, and we are proud. Once I met somebody in US telling that the way our COVID vaccine was really developed and how we really delivered it to the people. Our ANMs, nurses used to carry in a medical kit and used to knock on the door and ask, me vaccine వేసుకున్నారా అని. So the delivery systems, I mean to say the delivery systems are so subtle and effective. Even the Americans couldn't do it. So I mean to say that delivery systems are also very perfect. And I really congratulate the pharma company and companies who have literally made Hyderabad a proud city and a proud capital of the pharma. So these are all our achievements. We can't shy away with our achievements. Times to come, it has not been developed over a period of 10 years, last 2014 to 2023. It has been developed through the series of benefits and incentives and encouragement given by the successive government. This is a environment, this is the ecosystem which has been built by all the governments, because every government would strive to do something for their state and enhance the state progress. One press friend of mine was asking in this today, I would like to say proudly that a missile has been developed in this state of Hyderabad. We are proud. And it has been exported to one of the technologically advanced country like Israel.
We give the democratic space for each and every individual who strives and put their capital for the state progress. Our Rahul Gandhi ji was only insisting and fighting against, all our natural resources. And the natural resources should not be given to one or two individuals. This is his concept. He is not against any individual. ఉన్న వనరులు ఒక్కరు ఇద్దరు చేతులు పోవద్దు, అందరి చేతుల్లో అందరికీ సమానమైన హక్కులు కల్పించే బాగా కల్పించాలి అని ప్రభుత్వ సంకల్పం ఉండాలని రాహుల్ గాంధీ గారి ఆలోచన, ప్రయత్నం చేస్తున్నారని చెప్పడం జరిగింది. One side we are very proud, and secondly whoever wants to invest in state of Telangana are welcome, because they would be a part and parcel of our state progress. They would be the job creators, and this is our intention. So నేను ఎంఎస్ఎంఈకి సంబంధించి అంశం వచ్చే వరకు మేము చెప్తా ఉన్నాము, మీరు చాలా సందర్భాల్లో కూడా చూసి ఉంటారు, కోవిడ్ సందర్భంలో ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యారంటే ఎంఎస్ఎంఈసే. చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయి చాలామందికి ఉపాధి కోల్పోయిన సందర్భాల్లో ఆ చిన్న చిన్న పరిశ్రమలు, సూక్ష్మస్థాయి పరిశ్రమలు మూతపడి కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో కేంద్రంలో, రాష్ట్రంలో ఆ సందర్భానికి సంబంధించి ఎంఎస్ఎంఈ విషయంలో కొద్దిపాటి నిర్లక్ష్యం జరిగిందని మా అభిప్రాయం, మా నాయకుడి అభిప్రాయము సందర్భంలో మేము ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుంటాం. ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆలోచన ఎంఎస్ఎంఈని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని. సో నేను చాలామంది మా పెద్దలు చెప్పారు, ఇప్పుడు ఎంఎస్ఎంఈకి సంబంధించిన అనేక సమస్యలను, చాలా సమస్యలు ఉన్నాయి, మేము 4-5 సమస్యలు చెప్తున్నామని చెప్పారు. ఆ సందర్భంలో కూడా చెప్తా ఉన్నాం, మేము కూడా ఒక డెమోక్రటిక్ డిస్కషన్ చేస్తాం మీతో. మీలో ఉన్న కూడా అభిప్రాయ భేదాలు కనపడ్డాయి, 1, 2, 3. సో నేను I would like to request మీరు మా దగ్గరకు వచ్చే సందర్భంలో పాలసీని మేము తయారు చేస్తున్న సందర్భంలో ఎంఎస్ఎంఈ పాలసీకి సంబంధించి రేపు ఎంఎస్ఎంఈస్ అన్నిటి కూడా పెద్ద పరిశ్రమలకు సంబంధించిన యాన్సిలరీస్కు సంబంధించిన అంశం వచ్చే వరకు వారితోనూ కూడా సంప్రదించి ఎంఎస్ఎంఈస్కి సంబంధించి ఏ విధమైన పాలసీ నిర్ణయం చేయాలా, పాలసీని ఏ విధంగా పటిష్టంగా వైబ్రెంట్గా చేయాలనే అంశం విషయంలో ఒక్కసారి కాదు అనేక సందర్భాల్లో మీతో చర్చించినాకనే ఒక పాలసీని ఏర్పాటు చేయటం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తాను. దానికి కావాల్సిన ప్రోత్సాహాలు కానీ, ఇన్సెంటివ్స్ కానీ, ఎంకరేజ్మెంట్ కానీ మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన మెగా మాస్టర్ ప్లాన్లో వీటిని ప్రత్యేకంగా తీసుకోవటం జరుగుతుంది. డిక్కీకి సంబంధించిన సోదరులు చెప్తా ఉన్నప్పుడు నేను వారిని కూడా ఇంత పూర్వకం కలవటం జరిగింది. ఇండియా అంటే it's mostly rural India. Until unless we bring parity between rural and urban India, we don't see any development. We can only see development because I hail from a rural area. How rural area is, I know it better. And హైదరాబాద్కు సంబంధించి కేవలం హైదరాబాద్ వరకే నేను మా పారిశ్రామికవేత్తలను పెద్దగా మరి పెద్దలను కోరుతా ఉన్నా. There's lots of talent in rural areas too that has to be identified and that has to be picked by the people like you over there itself to stop the migration to the cities. City మైగ్రేషన్కు సంబంధించి అనేక అంశాలపైన వారు ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ స్కిల్ ఉంటుంది, అక్కడ టెక్నికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, కానీ హైదరాబాద్కి వస్తూ ఉంటారు because of so many other issues, the salary, maybe it's about the family privileges or the facilities available in Hyderabad or whatever it is. So our point is to create facilities for them, provide infrastructure for them over there in the rural areas, and see that we would like to attract people like you over there to establish the units. So మాకు సంబంధించి కూడా మేము మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్క హైదరాబాద్ వరకే కేంద్రీకరించి పరిశ్రమలను పెట్టకుండా ఫస్ట్ స్టెప్లో ఎర్స్ట్ వైల్ 9 జిల్లాలకు సంబంధించి ఇండస్ట్రియల్ కారిడార్స్ను ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అది ఏ విధంగా ఉండాలి మా ఆలోచన ఒక విధంగా ఉంది, కానీ మీ దగ్గర నుంచి కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏ విధంగా ఉంటే మీకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. పరిశ్రమలకు సంబంధించిన ఉత్పత్తులు రేపు రాబోయే కాలంలో లాజిస్టిక్స్ పరంగా కూడా ఎయిర్పోర్ట్కో లేకుంటే కమ్యూటింగ్ పరంగానో ఎంప్లాయీస్కి ఏ విధంగా ఉంటే బాగుంటుందని మీ ఆలోచనలు మీ సూచనలు మేము కోరుతా ఉన్నాం. I just came here to seek suggestions. Then when we go in for policy, then we will try to elucidate our policy guidelines and all. If there are amendments to be made, definitely we are open to it. So మా ప్రైమరీ అంశం ఏంటంటే 9 డిస్ట్రిక్ట్స్ సంబంధించి ఆ డిస్ట్రిక్ట్స్లో ఉన్న ఆ స్పెసిఫిక్ రిసోర్సెస్ని ఉపయోగించుకొని ఆ ఇండస్ట్రియల్ జోన్స్, ఆ ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటు చేసే ప్రక్రియలో ఈరోజు కేవలం అక్కడ ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టడానికే కాదు, ఆ ఇండస్ట్రియల్ పార్క్ కావాల్సిన ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, ఇతర రోడ్స్ కానీ, పవర్ కానీ, వాటర్ కానీ ఇక్కడ ఏ విధంగా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నామో, చేయబోతామో అదే విధమైన సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తాము. ఏ విధంగా ఉంటే బాగుంటుందని మీ ఆలోచనలు మాకు ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం.
So we are making an attempt to see that we can see Hyderabad in different 9 other areas. So 2-tier and 3-tier cities, we would like to develop in the same way like in Hyderabad. We can also do. When China can do it, we can also do. So we are not only speak, I have the confidence and I have a will, and my chief minister is also will. So we would like to request all the elders who has rich experience in terms of running their industry and making the industry as very profitable. And we would like to take their views and suggestions from your side. So నేను మీకు చాలా విషయాలు చెప్దాము, అనేక అంశాల విషయంలో మీతోని సంప్రదిద్దాము. గత 10 రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం, మాకు అసెంబ్లీ సమావేశాలు ఉండే పెట్టగానే, ఎందుకంటే ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా జనంకు చెప్పాలా, దాకా నుంచి వారి ఇన్పుట్ తీసుకోవాలా, ఏ విధంగా నడిపియాలో, ఒక డెమోక్రటిక్ వేగా నడిపియాలని. దాని క్రమంలోనే మేము ఈరోజు మా సోదరులు ప్రజాపాలన పెట్టమన్నారు. ఆ ప్రజాపాలన భాగంలోనే ముందుకు నడుస్తూ ఉన్నాం, ప్రజల నుంచి తీసుకొచ్చే క్రమంలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన రాష్ట్రానికి సంబంధించి ఒక ఐటీఐఆర్ ప్రాజెక్టుకు సంబంధించి, ఆ ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన సహకారం, సహాయం, మరి పాలసీ నిర్ణయం వారు పక్కన పెట్టిన రాబోయే కాలంలో ఏ విధంగా దీన్ని మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తాం. ఈరోజు ఫ్యాబ్ సిటీ ఆ రోజు సంకల్పన చేసినాం. ఆ Fab City project shall be revisited again to attract semiconductor industry back to Hyderabad. The urban cluster will be developed, as rightly said by a friend of mine who is sitting here. We are planning to develop a urban cluster in and around Hyderabad, semi-urban cluster between Ring Road and regional Ring Road, and rural cluster will be developed surrounding the regional, outside the periphery of the regional ring road. This is our focus. So, just like when we constructed ORR, when we conceived radial roads connecting the main internal parts of our city, we will be developing the same style of the infrastructure in terms of connecting outer ring road to regional ring road, and also from regional ring road to the rural areas. So this is our plan, and we would like to put it in action. And we are already on the job. We are already on the job. I'm not speaking in the air. Maybe my colleague minister in times to come, he will come with a concrete plan to do this regional ring road with proper fundings.
So we are already in the job, we are making a move. So we all require your wishes. So dry ports వచ్చే వరకు అనేక సందర్భాల్లో it's land locked state. ఈ డ్రై పోర్ట్కి సంబంధించి కూడా మల్టీ మాడ్యులర్ పార్క్స్ను already we are on the job. One on the side of Nalgonda and one on the west side which connects to Bombay. And we are trying to put one more because central government is also, trying to put in their efforts to develop dry port. So we will take the fullest advantage from the central government schemes, and we don't have any ego problem or ego issues or some political ideological issues against anybody when it comes to our state progress. I am very clear on this point. So coming down to, what madam was telling regarding academic curriculum relating with the industry needs. So we are planning to put, because yesterday also we were speaking to our IT entrepreneurs, we are trying to put a final year of the degree, either it may be a basic graduation or an engineering degree, the final year of their degree, we will make it a mandatory exercise for all the students to go and do internship in a company so that they'll gain experience, and in turn after they pass out, they will become the biggest skill force for the industries. So this is our agenda and our future plan to provide skilled manpower as well as semi-skilled manpower too when it comes to 10th and intermediate. So we will, with this, lot many suggestions have come. My principal secretary has also sent me a slip because CM Saab is, we will be starting from there. Nice suggestions have come from Meera, Jaydev Garu, so that MSMEs, regarding MSMEs and all, how migration to be controlled. As you know, I put forward, every district as industrial parks, and our department senior officers have taken every note of yours about non-encumbrances, subsidies, which has not been given. And we have, we just had a long meeting regarding our new energy policy. So how to go about the open access and all, we are just thinking about it. We will definitely think in a very positive way.